మెగాస్టార్ చిరంజీవి నటించిన గాడ్ ఫాదర్ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ గా దూసుకుపోతున్న విషయం తెలిసిందే. ఈ చిత్రం దసరా కానుకగా ప్రేక్షకుల ముందుకు రావడానికి కింగ్ నాగార్జున ప్రధాన కారకులనే టాక్ వినిపిస్తోంది. అంతేకాదు, అసలు గాడ్ ఫాదర్ తెరకెక్కడానికి కూడా కింగ్ నాగార్జునే కీ రోల్ పోషించారనే టాక్ వైరల్ అవుతోంది. మలయాళ హిట్ మూవీ లూసిఫర్ ని తెలుగులోకి రీమేక్ చేయాలని తొలుత నిర్ణయించుకున్నారు చిరంజీవి. అయితే అందుకు తగిన దర్శకుడి కోసం అన్వేషణ కొనసాగింది. తమిళ చిత్రం రమణని తెలుగులో ఠాగూర్ గా ఇండస్ట్రీ హిట్ ని ఇచ్చిన దర్శకుడు తన రీ ఎంట్రీగా తమిళ చిత్రం కత్తిని ఖైదీ నంబర్ 150గా బ్లాక్ బస్టర్ ఇచ్చిన దర్శకుడు వివి వినాయక్, సాహో చిత్రంతో టేకింగ్ లో పేరు తెచ్చుకున్న డైరెక్టర్ సుజీత్. ఈ ఇద్దరిని తొలుత గాడ్ ఫాదర్ చిత్రానికి దర్శకుడిగా పరిశీలించారట చిరంజీవి. బ్లాక్ బస్టర్ ధ్రువ తమిళ మాతృక తని ఒరువనికి దర్శకత్వం వహించిన మోహన్ రాజాని ఫైనల్ చేశారట. అయితే అప్పటికే నాగార్జునతో ఓ చిత్రాన్ని కమిట్ అయ్యానని మోహన్ రాజా చెప్పడంతో షాక్ అయ్యారట చిరంజీవి. స్వయంగా నాగార్జునకి ఫోన్ చేసి మోహన్ రాజాని 6 నెలల పాటు తమ చిత్రం కోసం ఇవ్వాల్సిందిగా కోరారట చిరంజీవి. అందుకు నాగార్జున గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో గాడ్ ఫాదర్ తెరకెక్కింది. దసరా కానుకగా రిలీజై బాక్సాఫీస్ వసూళ్లలో సత్తా చాటుతోంది.